ఇంట్లో టిఫిన్ చేయడానికి పిండి లేనప్పుడు అప్పటికప్పుడే రవ్వతో dosa చేస్తుంటాము. rava దోశలు చాలా ఇష్టంగా తింటాం కదండి. ఈసారి డిఫరెంట్గా rava tamoto dosa చేసుకోండి. చూడడానికి కలర్ఫుల్గాను చాలా టేస్టీగాను క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. చాలా పలచగా పేపర్ లాగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ మెథడ్లోనే చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చండి. సూపర్గా ఉంటాయి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు టమాటా ముక్కల్ని తీసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే కారాన్ని కూడా 1 స్పూన్ వరకు వేసుకొని తర్వాత 1 ఇంచు అల్లం ముక్కను కూడా వేసుకొని మొత్తం అంతా కూడా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కావాలనుకుంటే దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇలా స్మూత్ పేస్ట్ లాగా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. అలాగే మిక్సీ కడిగిన వాటర్ని కూడా కొద్దిగా తీసుకోండి. మరి ఎక్కువ వద్దండి, కొద్దిగా తీసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి రవ్వని ఒక హాఫ్ కప్పు వరకు తీసుకొని వేసుకోండి. rava అంటే ఉప్మా rava తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యం పిండిని తీసుకోండి. పొడి బియ్యం పిండిని తీసుకోండి. తీసుకొని వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మరోసారి బాగా కలుపుకొని పెట్టుకోండి. ఇంట్లో dosa పిండి లేనప్పుడు ఏం చేయాలని కంగారు పడిపోతూ ఉంటాము. అలాంటప్పుడు మనం rava ఉప్మాను, సేమియా ఉప్మాను చేస్తుంటాము. వాటిని తినడానికి ఇంట్లో చాలా కష్టపడుతుంటారండి. అదే dosa అనుకోండి చాలా ఇష్టంగా హ్యాపీగా తినేస్తారు. ఎందుకంటే మన సౌత్ ఇండియన్స్కి dosa అంటే అదొక ఎమోషన్. బిర్యానీ ఎలాగో దోశను కూడా అలాగే తినేస్తుంటారు. అందుకే ఎన్నిసార్లు ఎన్ని రోజులు దోశలు పోయించినా ఇష్టంగా తినేస్తారు కదా. అలాంటప్పుడు మనం dosa పిండి లేనప్పుడు ఇలా రవ్వతో క్రిస్పీగా దోశలు వేసుకోవచ్చు. అలాగే టమాటా rava dosa చేసుకొని చూడండి, సూపర్ ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ వాటర్ కూడా వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్నాను. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ rava యాడ్ చేసాం కదండి, rava అంతా కూడా మొత్తం కరగడానికి కొద్దిగా టైం పడుతుంది. అందుకే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే rava అంతా కూడా కరిగిపోయి స్మూత్గా తయారవుతుంది. ఆ టైం వరకు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోండి. ఇక్కడ మనం దోశని rava dosa క్రిస్పీగా వేస్తున్నాం కదండి, ఎంత పలుచగా ఉంటే మన దోశలు అనేది అంత క్రిస్పీగా వస్తాయి. అందుకే చాలా పలుచగా అయ్యేంత వరకు వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇలా నీట్గా కలుపుకోవాలండి. ఇందులో బేకింగ్ సోడా అంటే వంట సోడా ఏం అవసరం లేదు. ఇక్కడ నేను చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కలర్ఫుల్గా ఉండడం కోసమే వేసానండి. చిల్లీ ఫ్లేక్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. తర్వాత మరోసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, అంటే dosa పెనం పెట్టుకొని బాగా హీట్ చేసుకోండి. బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిపైన వాటర్ చల్లుకోండి. వాటర్ అంతా కూడా ఒకసారి ఒక టిష్యూ పేపర్తో కానీ లేదా ఒక క్లాత్తో కానీ ఇలా తుడుచుకోండి.
దోశలు క్రిస్పీగా రావాలంటే dosa పెనాన్ని వేడిగా చేసేసి ఆ తర్వాత వేసేస్తూ ఉంటారు. దానివల్ల అది పెనానికి అంటేసుకుంటుంటుందండి. అలా కాకుండా dosa పెనాన్ని వేడిగా చేసుకున్న తర్వాత లైట్గా వాటర్ని చల్లుకొని ఆ తర్వాత క్లీన్ చేసుకుని కానీ మనం dosa పిండి వేసుకుంటే దోశలు అనేది చాలా క్రిస్పీగాను పలచగాను చాలా బాగా వస్తాయండి. ఇలా చేసుకున్న తర్వాత మనం పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ మొత్తం పిండి అంతా కూడా దోశలాగా వేసుకోండి. పిండిలో ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా మొత్తం పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీని చుట్టూతా 1 స్పూన్ ఆయిల్ తీసుకొని వేసుకోండి. వేసుకొని కనీసం ఈ dosa అనేది బాగా కాలాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కాలి పలుచగా అయిపోతుంది. అప్పటి వరకు dosa పెనం మీద అట్లాగే వేడి చేసుకోండి. కాలిన తర్వాత ఇప్పుడు చుట్టూ అనుకుంటూ మొత్తం పిండి అంతా కూడా సపరేట్ చేసుకొని మరోవైపుకి టర్న్ చేసుకొని మరో సైడు కాలాల్సిన అవసరం ఏమి లేదండి. ఒక సైడ్ కాలితే సరిపోతుంది, అంతేనండి. దాన్ని తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకుని ఇందులోకి చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా కానీ వేసుకొని తీసుకుంటే ఇంకా సూపర్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, పేపర్ లాగా ఎంత పలుచగా ఉందో, చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. పేపర్ దోశలాగా ఎంత బాగుందో చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో. టమాటా rava dosa అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ వంటకాలతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.